GSP ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు రాయపాటి అంకయ్య గారి ఆధ్వర్యంలో త్రోవకుంట కంపెనీల సెంటర్ వద్ద చలివేంద్రాన్ని రాజ్యసభ సభ్యులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా GSP ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు విజయ్ భారత్ టొబాకో కంపెనీల నిర్వాహకులు రాయపాటి అంకయ్య మాట్లాడుతూ, చలివేంద్రం మొదలుపెట్టగా 1995వ సంవత్సరంలో స్థాపించబడి నేటికి 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 30వ వార్షికోత్సవ వేడుకలను పలువురు వైసీపీ ముఖ్య నాయకులతో కలిసి త్రోవకుంట కంపెనీల సెంటర్ వద్ద సంబరాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఈ ఫౌండేషన్ను మా అమ్మ, నాన్న, అన్నయ్య పేర్ల మీద నడుపుతున్నామని, ఇలాగే GSP ఫౌండేషన్ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వర్యులు ఆదిమూలపు సురేష్, ఎస్ఎన్ పాడు ఇన్ఛార్జ్ మేరుగు నాగార్జున, జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, గిద్దలూరు ఇన్ఛార్జ్ అన్న రాంబాబు, ఒంగోలు ఇన్ఛార్జ్ చుండూరు రవి మరియు తదితర పార్టీ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు త్రోవగుంట సెంటర్లో GSP ఫౌండేషన్ తరఫున రాయపాటి అంకయ్య ఏర్పాటు చేసిన చలివేంద్ర కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. ఎండాకాలంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా చక్కని మంచినీళ్లు, మజ్జిగ ప్రజలకు ఉచితంగా అందించే కార్యక్రమం గత 30 సంవత్సరాల నుంచి ఫౌండేషన్ తరఫున అంకయ్య కుటుంబ సభ్యులు చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం. రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమం ఇంకా మెరుగ్గా జరిగేది చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు త్రోవగుంట కంపెనీల సెంటర్లో గౌరవ పెద్దలు రాజ్యసభ సభ్యులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిచే మేము ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ప్రారంభించడం అయింది. మరి ముఖ్యంగా రేపు ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరొక విశేషం ఏంటంటే, మేము ఈ యొక్క చలివేంద్రం 1995లో మొట్టమొదట ఈ త్రోవగుంట సెంటర్లో ప్రారంభించున్నాం. దీనికి 30 సంవత్సరాలు చరిత్ర ఉంది. మరి ఇన్ని రోజులు పలువురు నాకు అభిమానం ఉన్న రాజకీయ నాయకుల పేర్లన్నీ పెట్టి ఈ యొక్క చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈరోజు ఈ యొక్క మన రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారిచే ఫౌండేషన్ కూడా నేను ఈరోజు ప్రారంభించడం జరిగినది. GSP ఫౌండేషన్ అని, GSP అంటే మా నాన్న మా అమ్మ, మా పెద్దన్నయ్య వీళ్ళ ముగ్గురి పేర్ల మీద, మా కుటుంబ సభ్యుల పేరు మీద ఈ యొక్క ఫౌండేషను చలివేంద్రం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మేము అభివృద్ధి కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు రాజకీయాలకు అతీతంగా చేయాలని నిర్ణయించుకున్నాం. మరి అదే ఈ యొక్క రోజు శుభారంభం చేశాం. 30 సంవత్సరాల నుంచి కూడా సేవ చేస్తూనే ఉన్నాం రాజకీయ పరంగా. మరి ఇది ఈ సేవా తత్పరం కూడా ఈ కార్యక్రమం కూడా నిరంతరం మా కుటుంబం ద్వారా జరగాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క 30 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఈ త్రోవగుంట సెంటర్లో మేము ఏ కార్యక్రమం చేసినా ప్రజలు ఆదరాభిస్తున్నందుకు మా యొక్క త్రోవగుంట, ముక్తినూతలపాడు, మండువారిపాలెం, అంబేద్కర్ నగర్ చుట్టుపక్కల విలేజ్ గ్రామస్తులందరికీ నేను రుణపడి ఉంటాను. నేను ఏ రోజు ఏ కార్యక్రమం చేసినా అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి నాకు మద్దతు తెలుపుతూ నా కార్యక్రమాలకు అందరూ కూడా పాల్గొనడం జరుగుతున్నది. మరి ఈ రోజు నుంచి కూడా నేను ఈ ఫౌండేషన్ కార్యక్రమాన్ని స్థిరంగా పెట్టి మరి GSP ఫౌండేషన్ని మరి ఉన్నత శిఖరాలకి నేను నా మా కుటుంబ సభ్యులు శాయశక్తుల కృషి చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దానని మనవి చేస్తున్నాను.
ఇది గత 30 ఏళ్ళుగా కొనసాగుతున్న ఈ ఫౌండేషన్ని మేము మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఎంతోమంది కానీ, మా కుటుంబ సభ్యులు కానీ, మా అన్నదమ్ములు కానీ ఇది కొనసాగించేలాగా చేస్తామని నేను చేసుకుంటున్నాను.